ఏపీలో చాలామంది రాజకీయ దురంధరులు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏపీలో రాజకీయాలు ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఎంతోమంది ఒక పార్టీకో ఒక వ్యక్తికో ఒక మాటకో కమిట్మెంట్ అయినటువంటి చాలామంది రాజకీయ నాయకుల్ని మనం దశల వారీగా కొన్ని జనరేషన్స్లో మనం చూస్తున్నాం. సో అలాంటిది ఇప్పుడు జనరేషన్లో మనం ఒక విలువలతో కూడిన రాజకీయ వ్యక్తి గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఆయన ఒకే ఒకరు విజయనగరం చెందినటువంటి రాజవంశీయులు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు. ఎందుకంటే ఈయన రాజకీయ ప్రస్థానం నేటి తరానికి ఒక ఆదర్శంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రారంభించినప్పటి నుంచి నందమూరి తారక రామారావు గారు ఏ రోజైతే పార్టీని ప్రారంభించారో ఆ రోజు నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా ఆయన అదే పార్టీతో కొనసాగి అదే పార్టీలో అనేక రకమైనటువంటి పదవుల్ని అనుభవించినటువంటి వ్యక్తి అశోక్ గజపతిరాజు గారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే నుంచి, ఒక ఎంపీ నుంచి, ఒక కేంద్ర మంత్రి నుంచి రాష్ట్రంలో పలు మంత్రులకి పలు శాఖలకి మంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తి, సీనియర్ నాయకులు, టీడీపీలో ఒక వన్ ఆఫ్ the member అనుకోవచ్చు, లేదనుకుంటే కొంతమంది వ్యక్తులు చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులతో పోలిస్తే ఆయన ఒక వ్యక్తి. సో అలాంటి వ్యక్తి ఈ రోజు కన్నీళ్లు కార్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రీసెంట్ గా ఆయనకి ఒక గౌరవప్రదమైనటువంటి పదవిని కట్టబెట్టే ప్రయత్నంలో, ఆ పదవికి ఆయన వెళ్లే ప్రయత్నంలో కొన్ని బాధ్యతాయుతంగా లేదంటే నైతికంగా కొన్నిటికి వదులుకోవాలి కాబట్టి అలాంటి తరుణంలో ఆయన కన్నీళ్లు పర్వతం అనేటువంటి విజువల్స్ ని మనం చూసాం. సో దాని గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే అసలు ఆయన యొక్క పొలిటికల్ కెరీర్ ఏంటి, ఆయన పార్టీలో ఏ విధమైనటువంటి స్థానం కల్పించింది, స్టిల్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆయనకి ఏ విధమైనటువంటి ప్రయారిటీ ఇచ్చారనేది ఒకసారి మనం చూసినట్లయితే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా లేదనుకుంటే ప్రతిపక్ష హోదాలో ఉన్నా సరే ఆయనకి ఒక పక్కన కుర్చీ వేసేటువంటి స్థాయి అశోక్ గజపతిరాజు గారు. సో అలాంటి స్థాయి ఉన్నటువంటి వ్యక్తికి ఈ రోజు కేంద్రంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు ఒక గౌరవప్రదమైనటువంటి పదవిని కట్టబెట్టి చంద్రబాబు నాయుడు గారి విజనరీకి లేదనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి డెడికేషన్కి ఇది ఒక ఆదర్శంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి ఒక రిగ్రెట్ ఏంటి, లేదంటే ఒక బ్యాడ్ ప్రచారం ఏంటి అంటే ఆయన ఒక కమ్మ సామాజికానికి చెందినటువంటి వ్యక్తి, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలనే ఆయన పుషప్ చేస్తారు, వాళ్ళకే రాజకీయంగా అవకాశాలు కల్పిస్తారు, వాళ్ళనే ఉన్నత పదవులకి పంపిస్తారు, రాజ్యసభ కావచ్చు లేదనుకుంటే నామినేటెడ్ పోస్టులు కావచ్చు లేదనుకుంటే మంత్రి శాఖలు తీసుకున్నటువంటి తరుణంలో ఆయన శాఖ ఆయన చేస్తారని ఒక అపోహన లేదనుకుంటే ఒక విమర్శన ఎప్పటి నుంచో మోస్తూ వస్తూ ఉన్నారు. సో అలాంటి విమర్శకి అలాంటి విమర్శకులకి ఒక చెంపపెట్టు లాంటి సమాధానం చెప్పారు అశోక్ గజపతి రాజు గారికి ఇచ్చినటువంటి పదవి ద్వారా. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి కూటమిలో బీజేపీ ఇక్కడ కూటమిలో ఒక భాగం. సో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోడీ ఎన్నికకు అత్యంత కీలకంగా మారింది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి. సో అలాంటి సందర్భంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కేంద్రంతో సత్సంబంధాలు ఉన్నాయి. ఆయనతో ఆయన ఏ పని చెప్పినా సరే చక్కగా ఆయనకున్నటువంటి అనుభవం, ఆయనకున్నటువంటి పరిచయాలతో చాలా ఈజీగా చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక నిదర్శనమైనటువంటి, ఒక హుందాతనమైనటువంటి, ఒక ప్రజల్లో ఒక మరింత పేరు పొందేటువంటి రాజకీయం చేశారనే దానికి ఇది నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూసపాటి అశోక్ గజపతిరాజుని ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం ఎవరైతే పలు రాష్ట్రాలకు నాలుగు రాష్ట్రాల గవర్నర్లుగా నియమించిందో అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి విజయనగరం జిల్లాకు చెందినటువంటి ఒక వెనుకబడిన ప్రాంతం చెందినటువంటి విజయనగరం జిల్లాకు చెందినటువంటి సీనియర్ నాయకులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు గారిని గోవా గవర్నర్గా నియమిస్తూ ఇటీవల కేంద్రం ఆయనకి నియామకాలు విడుదల చేసింది. సో అలాంటి సందర్భంలో ఇదంతా ఒక రాష్ట్రంలో అపోజిషన్ పార్టీ కావచ్చు, లేదంటే ఎవరైతే చంద్రబాబును విమర్శిస్తారో అట్లాంటి నాయకులందరికీ కూడా ఇదొక చంపదెబ్బలాగా అనిపించింది. ఎందుకంటే అశోక్ గజపతిరాజు లాంటి సీనియర్ వ్యక్తికి గవర్నర్ లాంటి పదవి రావడం పట్ల వ్యక్తిగతంగా ఆయన ఎంత సంతోషపడుతున్నారో తెలియదు, కానీ చాలా మంది టీడీపీ నాయకులు కావచ్చు, ఏపీ ప్రజలు కావచ్చు, వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. ఇలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లేదనుకుంటే దేశంలో నరేంద్ర మోడీని కావచ్చు, సో వీళ్ళిద్దరికీ కూడా ఒక మంచి అప్రిషియేషన్ ఇస్తున్నారు, చాలా ప్రశంసలు అందుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో అలాంటి సందర్భంలో ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడిని ఎవరైతే విమర్శిస్తారో అది అపోజిషన్ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇతరత్ర పార్టీలు కావచ్చు, లేదనుకుంటే సోషల్ వెల్ఫేర్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, సో ఇలాంటి అందరికీ కూడా ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారి విజనరీ ఎలా ఉంటుంది, పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తులకి ఏ విధమైనటువంటి గౌరవప్రదమైన స్థానం కల్పిస్తారనే దానికి ఇది ఒక చక్కటి ఉదాహరణగానే మనం చెప్పుకోవాలి. సో మరి అదే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకే కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి కానీ కొమ్ము కాసి లేదంటే వాళ్ళనే అటువంటి పదవికి పంపించాలనుకుంటే అదే సామాజిక వర్గంలో చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, దానికి అర్హులైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే అశోక్ గజపతి లాంటి వ్యక్తి కమిట్మెంట్గా డే వన్ నుంచి ఈ రోజు వరకు పార్టీకి కట్టుబడి ఉండకపోవచ్చు, కానీ పలు దఫాలుగా పార్టీలు మారినప్పుడు కూడా ఈ రోజు ఉన్నటువంటి పొజిషన్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా మంది ఆ పదవికి సీనియర్ నాయకులు అదే కమ్మ సమాజానికి చెందిన వ్యక్తులు ఉన్నారు, అదే రెడ్డి సమాజ వర్గానికి చెందిన వ్యక్తులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. సో అలాంటి అందరినీ పక్కన పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, అత్యల్ప సంఖ్యలో ఉండేటువంటి ఒక రాజు సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక క్షత్రియ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఇచ్చి ఆయన్ని గోవా గవర్నర్గా పంపించడం అనేది కూడా ఆయన రాజకీయ పొలిటికల్లో ఆయన రాజకీయ జీవితంలో ఎటువంటి స్వార్థం ఉండదు, ఎటువంటి కుల గజ్జి ఉండదు అని నిరూపించుకోవడానికి ఖచ్చితంగా ఇది ఒక ప్రయత్నంగానే చెప్పుకోవచ్చు. సో దీని టైంలో అశోక్ గజపతిరాజు ఢిల్లీలో గతంలో కేంద్ర మంత్రిగా చేస్తారు, ఎంపీగా చేస్తారు. సో అది కూడా కొంత ఆయనకి వ్యక్తిగతంగా క్రెడిబిలిటీ తీసుకురావచ్చు. కానీ ఇక్కడ ఎవరైతే రెఫర్ చేస్తారో యాజ్ ఏ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరినైతే రెఫర్ చేస్తారో వాళ్ళని అల్టిమేట్గా అధిష్టానం ఆమోదిస్తూ ఉంటుంది. సో అలాంటి సందర్భంలో ఈరోజు అశోక్ గజపతి లాంటి వ్యక్తిని గోవా గవర్నర్గా పంపించడం యావత్తు తెలుగు రాష్ట్రంతో పాటు ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం లాంటి ప్రజలు చాలా మంది కూడా చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, ఒక పెద్ద వ్యక్తికి తగిన గౌరవం కల్పించారు అనేటువంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో అలాంటి వ్యక్తి టెక్నికల్ ప్రాబ్లం పరంగా ఆయనకున్నటువంటి రాజ్యాంగ పరమైనటువంటి ఏవైతే రాజీనామా చేయాలి లేదనుకుంటే ఏదైతే వదులుకోవాలో అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన ఉన్నటువంటి రాజకీయంగా ఇది ఒక రాజ్యాంగ చట్టబద్ధమైనటువంటి పొజిషన్ కావచ్చు, ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండకూడదు, ఎటువంటి పొలిటికల్ సభ్యత్వాలు ఉండకూడదు. కాబట్టి ఆయన తన పొలిట్ బ్యూరో పదవికి అలాగే తన టీడీపీ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసి నిన్న ఒక దేవస్థానంలో ఆయన ఆ రాజీనామా పత్రంపై సంతకం పెడుతూ చాలా ఏడుస్తూ కన్నీటి పరిమితమైనటువంటి వీడియోలు మనం చూసాం. సో ఇది కొంత చాలామందికి కూడా కొంత ఎమోషన్ కలిగించింది. వ్యక్తిగతంగా నేను కూడా ఆ విజువల్ చూసినప్పుడు చాలా ఎమోషన్కి ఫీల్ అయ్యాను. సో ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా కొన్ని నిర్ణయాలు చేసుకోక తప్పదు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇరు తెలుగు రాష్ట్రాలు కావచ్చు, కేంద్రం తగిన గుర్తింపిస్తూ ఎవరికైతే ఎక్కడ సముచిత స్థానం కల్పించాలనేటువంటి విషయాన్ని పరిగణనలో తీసుకొని వారందరికీ కూడా ఖచ్చితంగా స్థానం కల్పిస్తుంది అనేటువంటి ఒక పాజిటివ్ టాక్ అయితే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. సో తెలుగు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలకి వ్యక్తిగతంగా ఏదేమైనా ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా కేంద్రం వద్ద అయితే మాత్రం ఖచ్చితంగా మంచి స్థానం ఉంది. సో దాన్ని యూటిలైజ్ చేసుకొని రానున్న రోజుల్లో మరిన్ని పదవులు అలాగే రాష్ట్రాలకు కావాల్సినటువంటి నిధులు కూడా తెప్పించుకొని రాష్ట్ర అభివృద్ధికి దోహదపడతారని చాలామంది ప్రజలు కోరుకున్నటువంటి విషయం.